మా ఆస్తుల మీదొచ్చి మా ఆస్తులు మేమేం కట్టుకోవాలంటే గుడ్డ కట్టుకుంటే మీకు గుడ్డ మీకు వేస్తానమ్మా మీకు చేతులు పెట్టి నమస్కారం పెట్టి మాది తప్పు అప్పు మేము సర్దుకుంటాం అంతేగాని పోతున్న ఒప్పుకునే పరిస్థితి ఇంకా లేదు అంబేద్ భాష గారికి ఈ యొక్క నియోజకవర్గముకు నాకు ఎదురు ఎవరు లేరు అనుకునే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తా రాక్షస ప్రభుత్వం ఉందా బిజెపి డిప్యూటీ సీఎం యొక్క అధికారం నడుస్తోందనా మీకెవరికన్నా ఈ హక్కు వీళ్ళకి అది కార్పొరేషన్ సంబంధించిన వాటిలో దిమ్మలు కట్టుకుంటే వాటి మీద చర్యలు లేదు కానీ ఈ రోజు మా సొంత బ్యానర్లు సిస్టమ్ కింద మీడియా పెట్టుకొని చెప్పండి నా దగ్గర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోస్టర్స్ తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేయడం చేయడం ఈ పోస్ట్ కట్ చేసి రండి ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద మీరు దౌర్జన్యం చేయాలనుకుంటే జగన్మోహన్

కార్పొరేషన్ లోని కమిషన్ నిద్రలేసేసినాడు డిప్యూటీ సీఎం నిద్రలేసినాడు సచివాలయ సిబ్బంది నిద్రలేసినారు అందరు పోయి టీడీపీ పోస్టర్స్ ఎక్కడున్నా అక్కడ సున్నాలు కొట్టడము చించడము డబ్బులు కట్టి కపి కార్పొరేషన్ కి బ్యానర్లు కూడా చించుతున్నారంటే వీళ్ళు ఎంత అధికారి దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావాల మేము డబ్బులు కట్టాం ఒక్కొక్క బ్యానర్కి మేము డబ్బులు కట్టాం డబ్బులు కట్టి వేసుకున్న బ్యానర్లు చించుతున్నారంటే ఏమనాలా బ్యానర్లు చించుతుంటే వచ్చి కార్పొరేషన్ లో నాగేంద్ర అనే వ్యక్తి వచ్చి కింద ఎంప్లాయీని కొడతాడా అంటే కింద ఎంప్లాయీని కార్పొరేషన్ సిబ్బంది కొడుతున్నారు మున్సిపల్ కార్పొరేషన్ చిన్న ఎంప్లాయీని వాళ్ళని బలవంతం పెట్టి బెదిరించి తీసుకుపోయి ఇలాంటి వాటి మీద దౌర్జన్యంగా చేయిస్తున్నారు ఎందుకు అధికారం ఉందని అధికార దుర్వినియోగం చేసుకున్నారు మాకొక్కరికేనా కోడు అడుగుతున్నాను డైరెక్ట్ గా మీడియా ద్వారా అడుగుతున్నాను కమిషనర్ అడుగుతున్నాను డిప్యూటీ సిఎం అడుగుతున్నాను సీఎం అడుగుతున్నాను అలాగే సచివాలయంలో సిబ్బంది నడుగుతున్నాను పోలీసులు అడుగుతున్నాను కోడ్ అనేది మాకు మాత్రమేనా కోడ్ ఎప్పుడు వచ్చింది ప్రజలకు ఎవ్వరికి తెలియని కోడ్ ఈ రోజు మీకెట్ట తెలిసింది కోడ్ వచ్చిందా కోడ్ రాకముందే మీరు ఎందుకు మా బ్యానర్లు చించుతున్నారు మా పోస్టర్స్ మీద సున్నం ఎందుకు వేస్తున్నారు సమాధానం ఇవ్వండి